2019లో శ్రీకారం చుట్టుకున్న హరిహర వీరమల్లు చిత్రం 6 ఏళ్లకు తెరమీదికొచ్చింది. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత తెరమీదికొచ్చిన ఆయన తొలి చిత్రం ఇది. ఆయన రాజకీయ ప్రస్థానం వల్ల కొంత, ఇతర కారణాల వల్ల మరికొంత షూటింగ్లు వాయిదా పడుతూ తెరకెక్కిన ఈ చిత్రం అంచనాలను ఏర్పరచుకోలేకపోయింది. నానా పురిటినొప్పులు పడ్డాక కూడా విడుదల వాయిదా పడటం వల్ల ఈ చిత్రంపై ఆసక్తి ఇంకాస్త సన్నగిల్లింది. ప్రచార సామాగ్రి కూడా అంతగా ఆకట్టుకోకపోవడం వల్ల మరింత డీలా పడింది. అయితే ఎట్టకేలకు Pawan Kalyan స్టార్ వాల్యూ వల్ల ఆఖరి వారంలో కాస్త వేడి పుంజుకుంది. 5 ఏళ్లు జాడీలో ఊరబెట్టి తీసిన ఈ వీరమల్లు ఎలా ఉందో చూద్దాం. వీరమల్లు అనే కిరాయి దొంగ ఢిల్లీలో ఔరంగజేబు సింహాసనంపై ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకురావడానికి చేసే ప్రయాణమే ఈ వీరమల్లు పార్ట్ 1 కథ అని సింగిల్ లైన్లో చెప్పేయొచ్చు. కాస్త విపులంగా చెప్పుకోవాలంటే 16వ శతాబ్దంలో కర్ణుడు నదిలో కొట్టుకొచ్చినట్టు ఓ పిల్లాడు నీటిలో తేలుతూ వచ్చి ఒక అగ్రహారం వాసులకు దొరుకుతాడు. వాళ్లు ఆ పిల్లాడికి వీరమల్లు అని పేరు పెడతారు. అతడు పెద్దయ్యి వజ్రాల దొంగలా మారతాడు. మచిలీపట్నంలో అతను చేసిన ఒక దొంగతనం గురించి విన్న ఒక దొర వజ్రాల దొంగతనం కోసం అతన్ని పిలిపిస్తాడు. ఆ దొర దగ్గర పంచమి అనే అమ్మాయి ఉంటుంది. ఆమె వీరమల్లు ప్రేమలో పడుతుంది. వీరమల్లు కూడా ఆమెను ఇష్టపడతాడు. దొర చెప్పిన వజ్రాల్ని దొంగలించడంతో పాటు పంచమిని కూడా లేవదీసుకుపోయే క్రమంలో వీరమల్లు గోల్కొండ నవాబుకు చిక్కుతాడు. ఆ నవాబు వీరమల్లుకు ఒక పని అప్పజెపుతాడు. కొల్లూరులో దొరికి అలా అలా చేతులు మారి ఔరంగజేబు వద్దకు చేరిన కోహినూరు వజ్రాన్ని తీసుకురమ్మని ఆ పని సారాంశం. ఆ వజ్రాన్ని తెస్తే దానికి బదులుగా ఒక వజ్రాల గనినే ఇస్తానంటాడు నవాబు. అలా కిరాయి దొంగగా బయలుదేరిన వీరమల్లు ఎక్కడి వరకు చేరతాడు అనేది మిగిలిన కథ. అసలీ కథే ఉడికి ఉడకనట్టుగా ఉంది. అయినప్పటికీ ప్రారంభ సన్నివేశాలు గంభీరంగానే ఉన్నాయి. కానీ కాసేపటికే కథనంలో ఎక్కడా బిగువు లేదన్నది తెలుస్తూనే ఉంటుంది. కథకి కావాల్సిన ప్రధానమైన విషయం కాన్ఫ్లిక్ట్ పాయింట్. అది వెతికినా కనబడదు. ఏ ఎమోషన్తో కనెక్ట్ అయ్యి చూడాలో అర్థం కాదు. ముస్లిం రాజులు హిందువులపై చేసిన అరాచకాలకు కనెక్ట్ అయ్యి ఆ ఎమోషన్తో చూడాలన్నట్టుగా తీశారు. కానీ అవి కృతకంగా ఉండడం, దానికి తోడు వీరమల్లు హిస్టారికల్ పాత్ర కాకపోవడంతో విషయం రక్తి కట్టదు. అన్నీ హీరో ఎలివేషన్ కోసం పెట్టుకున్న బలవంతపు సీన్లలాగానే ఉన్నాయి. మొన్ని మధ్య వచ్చిన ఛావా చిత్రం చారిత్రాత్మకం కనుక ఆ కథను చూస్తున్నప్పుడు ఫిక్షన్ అనిపించదు. ఇది అలా కాదు, పూర్తి స్థాయి ఫిక్షన్ అని ముందే చెప్పేశారు. పైగా బాహుబలిని ఛావాని పోలి ఉన్న సన్నివేశాలు ఉండడంతో ఈ చిత్రం మేకింగ్ పరంగా భావదారిద్ర్యంతో ఇబ్బంది పడినట్టు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో పవన్, రఘుబాబు మధ్యన హీరోయిన్ని కలిసే సీన్ పెట్టారు. అది బాహుబలిలో ప్రభాస్, సత్యరాజ్, అనుష్కను కలిసే సీన్ని గుర్తు చేస్తుంది.
అంబియన్స్ కూడా అక్కడ మురిపాల ముకుంద పాటను గుర్తు చేసేలా కృష్ణుడు బొమ్మ వగైరాలు పెట్టారు. ఇక అగ్రహారం బ్రాహ్మణుల్ని బంధించి ఔరంగజేబు వద్దకు తీసుకొచ్చే సీన్, ఔరంగజేబు ఉన్నితో ఏదో అల్లుకుంటూ కూర్చోవడం లాంటి సీన్లు చావాలోని సన్నివేశాల్ని పోలి ఉండడం యాదృచ్ఛికమో ఉద్దేశపూర్వకమో తెలియదు కానీ ఆ సినిమా చూసిన వాళ్ళకి ఇవి కాపీ కొట్టారా అనిపిస్తుంది. దానికి తోడు అత్యంత దారుణమైన స్టాండర్డ్లో ఉన్న గ్రాఫిక్స్ ఈ చిత్రాన్ని మరింత తలదించుకునేలా చేశాయి. ఇంత బడ్జెట్ పెట్టుకుని ఇన్నాళ్లు చెక్కిన ఈ సినిమా ఆఖరికి ఇంత సబ్ స్టాండర్డ్లో విడుదల చేశారా అని ఆశ్చర్యమేస్తుంది. గుర్రాల సీన్ అయితే దయనీయం. ఏదో ఒక్కసారంటే అనుకోవచ్చు, ఆ గుర్రాల ట్రాక్ చాలాసేపు ఉంది. అంత నాసిరకం గ్రాఫిక్స్ ఊహించడం కూడా కష్టం. అంతేకాదు, హీరో హీరోయిన్ కూడా ఒక్కో సీన్లో ఒక్కో షేపులో కనిపించారు. హీరోయిన్ ముఖం కూడా నానా వంకర్లు తిరిగి ఒక్కో సీన్లో ఒక్కోలా కనిపించింది. అంతా గ్రాఫిక్స్ డిపార్ట్మెంట్ ఘనకార్యమే. అది పక్కన పెడితే ఈ చిత్రానికి ప్రధానమైన పాజిటివ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. కీరవాణి ప్రతిభ ఏ విషయమూ లేని ఈ చిత్రాన్ని కాస్తైనా భరించేలా చేయగలిగింది. అయితే పాటల్లో తారా తారా ఒక్కటి వినడానికి బావుంది, చూడ్డానికి ఎబ్బెట్టుగా ఉంది. కొల్లగొట్టినాదిరో కొంతవరకు ఓకే, మాట వినాలి అయితే అసలు ఆ లిరిక్స్ ఏమిటో అర్థం కావడం కష్టం. Pawan Kalyan కున్న సనాతన ధర్మ ఇమేజ్కు అనుగుణంగా కొన్ని సీన్లు కథకి లింకు లేకపోయినా జొప్పించారా అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా వరుణయాగం సీన్ అసలు కథకి ఏమాత్రం సంబంధం లేని, కనీసం ఎమోషనల్గానైనా వర్కౌట్ అయ్యిందా అంటే అది లేని సీన్ అది. తోడేళ్ల సీన్ కూడా అంతే. సంభాషణలు కూడా చాలా పేలవంగా ఉన్నాయి. Pawan Kalyan నటపరంగా చేయడానికేమీ లేదు. 16వ శతాబ్దం గెటప్ వేయడం తప్ప ఆయన నుంచి కొత్తగా కనబడింది ఏదీ లేదు. ఏమాత్రం కన్విన్సింగ్గా లేని యాక్షన్ సన్నివేశాల్లో కనిపించడం కూడా భవిష్యత్తులో ట్రోలింగ్ చేసే నెటిజన్లకు తప్ప ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. సనాతన ధర్మ పరిరక్షకుడిగా, జంతు సంరక్షకుడిగా, పేదల పాలిటి పెన్నిధిగా, ఆత్మగౌరవం కోసం ప్రాణాలకు తెగించి దొంగతనం చేయగలిగే వీరుడిగా, ఇలా నానా రకాల యాంగిల్స్ ఉన్నాయి వీరమల్లు హీరోయిజంలో. వీటిలో దేనిని రక్తి కట్టించలేని స్థితిలో ఉంది స్క్రిప్ట్. నిధి అగర్వాల్ హీరోయిన్ గా మొదలై మోసగత్తిగా ట్విస్ట్ ఇచ్చి ఐటమ్ గర్ల్ గా డాన్స్ చేసి మళ్లీ సోషల్ యాంగిల్ చూపించి తీరు తెన్ను అతి గతి లేని దారిలో పోయింది. నాజర్, సునీల్, సుబ్బరాజుల పర్పస్ ఏంటో దర్శకుడికే తెలియాలి. తెరకి తెలిసిన ముఖాలతో నింపడానికి కాకపోతే అసలు ఆ పాత్రలు చేసిన ఘనకార్యమేంటో ఆడియన్స్ కి కన్వే కాదు. ఔరంగజేబుగా బాబీ డియోల్ మాత్రం నిండుగా కనిపించాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బావుంది. మిగిలిన నటీనటులంతా ప్యాడింగ్కి ఎక్కువ, పర్పస్కి తక్కువ అన్నట్టున్నారు. అయితే క్లైమాక్స్ లో ఆ సుడిగుండం సీనేంటో, ఔరంగజేబు వీరమల్లు గాల్లో తేలుతూ కరచాలనం ఏంటో అంతా గజిబిజి గందరగోళం. నరకంలో ఉన్న ఔరంగజేబు ఆత్మ కూడా అర్థం కాక తలగోక్కుంటుందేమో. మొదటి భాగాన్ని ఆ గాలిదుమారం సీన్తో ఆపేసి వీరమల్లు 2 బ్యాటిల్ ఫీల్డ్ అని టైటిల్ వేసి కుర్చీలోంచి లేవమని లైట్లేశారు. ఇంతా చూశాక రెండో భాగం ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేయాలని కూడా అనిపించదు. ఫస్ట్ హాఫ్లో సరిపోయే కథని అనవసరంగా సాగదీసి 2.75 గంటల చిత్రంగా సాగదీయడం ఒక్క ప్రేక్షకులకే కాదు, నిర్మాతకి కూడా బాధాకరమే. 5 ఏళ్ల పాటు చెక్కిన ఈ చిత్రం ఒక సుందర శిల్పంలా ఉంటుందనుకుని హాలుకి వెళితే వీర బాదుడు బాదుతుంది. ఇక బాటం లైన్ చూద్దామా? వీరమల్లు కాదు, వీరబాదుడు.